ఓకే, నలభై ఒకటి. పిమ్మట విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనం చేయమని ఆహాబుతో చెప్పిండు. అహాబు భోజనం చేయబోయాను కానీ ఏలియా కర్మేలు పర్వతం మీద పోయిండు. ఆహాబుతో అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నువ్వు భోజనానికి పో, నేను ప్రార్థనకు పోతా. అంటే దాని అర్థమేం తెలుసా? నువ్వు భోజనం తిన్నికపో, నాకు భోజనం కాదు ముఖ్యం, నా దేవుని సన్నిధిలో ప్రార్థన ముఖ్యం. Hallelujah. Is a man of, not only is a man of faith, is a man of passion to pray. Passion, తీవ్రత కలిగినటువంటి మనిషి. కొన్నిసార్లు ప్రార్థనకు అద్భుతాలు జరగవండి, అద్భుతాలు జరగవు. ఆ కుమారునికి బాగా అయిపోయింది. యేసుప్రభు బాగు చేయగానే శిష్యులకు అర్థం కాలే. అంతకుముందు రోగాలు పోయినాయి, దయ్యాలు పోయినాయి, ఇప్పుడు ఈ పిల్లోడు అస్సలు స్వస్థత పొందలే. ప్రభు వచ్చి బాగు చేసిండు. ప్రభు దగ్గర పోయి రహస్యంగా అడిగిండు, సీక్రెట్గా అడిగిండ్రు. ఏం అడిగిండ్రు తెలుసా? ప్రభా, మేం చేస్తే ఎందుకు పోలే, నువ్వు చేస్తే ఎందుకు పోయినాయి, ఎందుకు పోయింది, ఆ పిల్లోడు ఎట్లా స్వస్థత పొందిండు? ప్రభు అన్నాడు, ఇట్టిది ప్రార్థన వలననే. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో చూస్తాం. కింద ఫుట్ నోట్లో ఏముంటుందో తెలుసా? ఉపవాస ప్రార్థన వలననే. ఏదైనా ప్రార్థనకు ఎంత చేసినా పోవట్లేదంటే, now you should add fasting to that prayer. Is is a man of passion. ప్రార్థన ఆపు తిన్నికపో, నువ్వు కూడా నేను కూడా తిన్నికపోతా అనొచ్చు కదా. కర్మేలు పర్వతం మీదకి వెళ్ళిపోయిండు. అక్కడ is a man of passion. ప్రార్థన కొరకు తిండి కాదు నాకు, ఇప్పుడు వర్షం నేను చూడాలంటే నేను తిండి కాదు నాకు ముఖ్యం, నా ప్రభు సన్నిధి ముఖ్యం, ప్రభు సన్నిధిలో నేను ప్రార్థించడం ముఖ్యం. ప్రియమైన వారులారా, ఈరోజు క్రైస్తవ లోకాన్ని కూడా చెప్పనియండి, మనం అధికారుల దగ్గరికి వెళ్ళి అడగవచ్చు, తప్పేం కాదు. I'm not against that, but before that before that అధికారుల దగ్గరికి పోవడానికి ముందు రారాజు దగ్గరికి ప్రార్థనలో వెళ్దాం మనం. Let's go to God in prayer and ask God. నేను ఒక మాట చెప్తాను, అధికారులు కూడా మనకు ఉల్టా అయితే ఏం చేస్తాం? అధికారులు కూడా మనకు విరుద్ధంగా అయితే ఇంకెవరి దగ్గరికి పోతాం? సి ఆయన అట్లయితే ఏం చేస్తాం? ప్రైమ్ మినిస్టర్ అట్లయితే ఏం చేస్తాం? ఏ ultimate help comes from the Lord. వారి దగ్గరికి వెళ్ళొద్దు అంటేలే, కానీ వారు కూడా మనకి సహాయం చేయొద్దు అనుకుంటే ఇక లేదా సహాయం మనకి? We have another great help. Hallelujah. Mordecai అంటాడు ఎస్తేరుతో, ఈ టైంలో నువ్వు రాజు దగ్గరకు పో, అందుకొరకు దేవుడు నిన్ను అక్కడ పెట్టిండు. నువ్వు పోకపోతే దేవుడు ఇంకొక వైపు నుండి సాయం తీసుకురాగలడు.
అక్కడ నుండి తీసుకొస్తాడు ఆయన సహాయం. కానీ నువ్వు నీ ఇంటి వారు నాశనం అయిపోతారు. Oh, never think the God can give his help in a different ways. కాకులతోని భోజనం పంపించడం ఆలోచించండి. కాకులు ఏమన్నా మంచి కాకులు అవి? పిల్లల చేతిలో ఎత్తుకొని పోతాయి కదా, రొట్టె ముక్కలు ఎత్తుకుపోతాయి, అన్నీ ఎత్తుకు దాని నోట్లో మాంసం పెట్టి పంపించిండంటే ప్రభు ఎంత గొప్పడు ఆలోచించండి. ఆ కాకులు కూడా how faithful crows. And today we should do one thing, we should seek God. We need passion to pray. మోకాలం రావాలా దేవుని సన్నిధి. ప్రభా మాకు తిండి కాదు నాయన, ఆబు నువ్వు తిన్నికపో, నేను తినా, నేను దేవుని సన్నిధికి పోతా. That's a passion. అది ఆయనకున్నటువంటి తీవ్రత, తృష్ణ, తీవ్రమైనటువంటి ప్రార్థన జీవితం. ఈరోజు ప్రార్థన జీవితం మామూలుగా ఉండదు. లోతుల్లోకి వెళ్ళాలా, లోతుల్లోకి వెళ్ళాలా, లోతుల్లోకి వెళ్ళాలా. ఏదో పై పైన మా దేవుని సన్నిధికి లోతుల్లోకి వెళ్ళాలా. దేవుడు ఎట్లా కదులుతాడు? ఆశగల ప్రాణమును తృప్తిపరుస్తాడు కదా మన ప్రార్థనలో. అందుకే మనం యాకోబులో పత్రికలో చూసినాం, ఎట్లుందంటే ఆయనకు ఆసక్తి, ప్యాషన్, ఆసక్తితో ప్రార్థన చేయగా. Is a man of passion. Passion. ఈరోజు ఈ ప్యాషన్ ఉందా మనకి? కొన్నిసార్లు తిండికి పక్కకు పెట్టి, స్నేహితులను పక్కకు పెట్టి, ఆ సెల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి, హాలిడే వస్తే ఎవరికి గో డోర్ క్లోజ్ చేసుకొని, కిటికీ క్లోజ్ చేసుకొని, మోకాళ్ళ మీదకి వచ్చి ప్రభు సన్నిధి వెతికి ఎన్ని రోజులైంది? ఎన్ని రోజులైంది? ఎన్ని నెలలైంది? లేకపోతే putting everything aside, going into the presence of God, holding him tightly. నాయనా నువ్వు నాకు కావాలా, I need your grace, I need your mercy, I need your power in my life. యాకోబు కడమైంది, అక్కడ మామ నుంచి విడిపోయిండు. ఇప్పుడు మరణం అన్న రూపంలో ఎదురొస్తుంది. Now he understood one thing, ఇప్పుడు నేను బ్రతికి బట్ట కట్టాలంటే తీవ్రంగా నా దేవుడైనా ఈ పరిస్థితులను మార్చేయాలి. రాత్రంతా గోజాడిండు. అన్నను మిత్రుడిగా చేశాడు దేవుడు. రెండోది తన మే పేరు మార్చేశాడు, తన పరిస్థితులు మార్చేశాడు. Passion to pray, passion. మూడోది, మొదటిది చూస్తున్నాం, విశ్వాసంతో కూడిన ప్రార్థన జీవితం ఆయనకుంది, విశ్వాసం. రెండోది చూస్తున్నాం, ప్రార్థన అంటే తీవ్రత ఉంది ఆయనకి, తీవ్రత ఉంది, ప్యాషన్ ఉంది. మూడోది ఏం చేశాడు? నేల మీద పడి మోకాళ్ళ మధ్యలో ఏముంచుకున్నాడు?
తల పెట్టేసిండు. Is a man of humility. తగ్గింపు ఉంది. మ్యాన్ ఆఫ్ హ్యూమిలిటీ, తగ్గింపు ఉంది. వింటున్నారా? ఉదాహరణకు ఆలోచించండి, ఏలియా స్థానంలో మనం ఊహించుకుందాం. కొన్ని వచనాల ముందే అగ్ని దింపినామంటే ఎంత స్టైల్ కొడతాం మనం. అగ్ని దిగింది, ఆయన ప్రార్థన చేస్తే సింపుల్ ప్రేయర్కి అగ్ని దిగింది, ఎట్లుంటాం? ఇక మనకు ప్రార్థనే అవసరం లేదనుకుంటాం. అగ్ని దిగింది, ఇక నెక్స్ట్ కూడా వర్షంను దింపుతా అనుకుంటాం. నో, సా మో భూమి మీద నేల మీద పడి కాళ్ళ మధ్యలో మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకొని ముఖం పెట్టుకొని ప్రార్థిస్తున్నాడు. Is a man of humility. తగ్గింపు ఉంది తన జీవితంలో, తగ్గింపు. ప్రియులారా, ఒక విషయం గుర్తుంచుకోవాలా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, whenever we are coming to the Lord in prayer, మనల్ని మనం తగ్గించుకోవాలా. గర్వించడానికి ఏం లేదు. మన భక్తి, మన నీతి, మన పరిచర్యలు ఆయన కన్నులో చూస్తే ఎన్నో లోపాలున్నాయి మనలో. మన పరిచర్యలు ఎన్నో లోపాలు ఉన్నాయి. చేయాల్సిందంతా చేయలేకపోయినాము, చేసిన దాంట్లో కూడా ఎన్నో లోపాలు ఉంటాయి. ప్రభు ఆయన కళ్ళతో చూస్తే we don't have any right వెళ్ళి ప్రభువా నేను ఇట్లున్నా నాకు ఇమ్మని. పరిసయ్యుడు సుంకరి వెళ్ళాడు కదా, ఉపవాసం లేదా ఆయనకి? ఉన్నది, దశంభాగాలు ఇయ్యట్లేదా? ఇస్తున్నాడు. కానీ అదే ఆయనకు అతిశయమైంది. కానీ సుంకరేం చేశాడు? సుంకరేం చేశాడు? తలెత్తుకోవడానికి ధైర్యం సరిపోలే, రొమ్ము కొట్టుకుంటూ పాపినైనా నన్ను కరుణించమన్నాడు. యేసే అన్నాడు, ఈ వ్యక్తి నీతిమంతునిగా వెళ్ళాడు. హల్లెలూయా. ఏలియా, అయ్యా నువ్వు ప్రార్థన చేస్తే అగ్ని దిగి వచ్చింది, మళ్ళా నువ్వు నేల మీద పడడం అవసరమా? ఎస్, అగ్నిని రమ్మని అడిగిన అడుగు దింపమని అడిగింది నేనే ఉండొచ్చు, దింపినోడు ఆయన కదా. ఒకవేళ ఆయననే అగ్ని దింపలేదనుకోండి, ఏమైపోతుండే ఏలియా పని? చంపేస్తుండే. వాళ్ళు కాదు, ఇస్రాయేల్ ప్రజలే చంపేస్తుండే, దేవుని ప్రజలే చంపేస్తుండే ఆయన. ఈ ఆనర్డ్ మీ, నాకు ఈ ఘనత, ఆయన ఘనుడు. కనుక ఏం చేయాలా? తనను తాను తగ్గించుకొని నేల మీద పడి కాలు మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకొని ప్రార్థిస్తున్నాడు. Man of humility, humility. ప్రార్థనకి కృప ఉంటే మనం ఏం చేయొచ్చో తెలుసా? మంచి ఆరోగ్యం ఉండి మోకాళ్ళ మీదకి రాగలిగిన కృప ఉంటే ప్రార్థన అనగానే మోకాళ్ళ మీదకి వచ్చేయాల. I'm not telling మోకాళ్ళ మీద ఉంటే అంత తగ్గింపు అని నేను అనను, but that is the one of the sign as well, humbling ourself, మన మోకాళ్ళ మీదకి రావడం. భక్త సింగ్ గారు దాదాపుగా బెడ్ రిడన్ అయ్యేంత వరకు అంట వెన్నెవర్ వచ్చినప్పుడు ఫస్ట్ మోకాళ్ళ మీద ఉండేటోడంట.
భక్తులు మోకాళ్ళ మీద. జాన్ హైడ్ పంజాబ్ రాష్ట్రానికి వచ్చాడు. He used to kneel for thirty six hours అంట. కొన్ని సందర్భాలు ముప్పై ఆరు గంటలు మోకాళ్ళ మీద ఉండేవాడంట. ప్రభా పంజాబ్ని రక్షించు, భారతదేశాన్ని రక్షించమని కన్నీరు గార్చేటోడంట. అందుకే తర్వాత ఆయన ప్రార్థనకు విని, మొర విని భక్త సింగ్ గారిని లేపిండి అక్కడి నుండి దేవుడు. ప్రార్థించేవారు వెళ్ళిపోవచ్చేమో కానీ ప్రార్థనకి జవాబు రాకుండా మానదు. హల్లెలూయా. మొట్టమొదటిది ఆయన ప్రార్థనలో విశ్వాసం ఉంది. రెండోది ఆయన ప్రార్థన తీవ్రంగా ఉండే ప్రార్థన ఉంది. మూడోది ఆయన ప్రార్థనలో తగ్గింపు ఉంది. ఈరోజు మన జీవితంలో తగ్గింపు లేకపోతే మనం దేవుని కార్యాలను చూడలేం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు కార్యములను విడిచిపెట్టినట్టయితే ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అంటాడు. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవాలని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఇది మంచిదియు మన రక్షకుడకు ప్రభు దృష్టికి అనుకూలమైంది. ఏం చేయాలా? ప్రార్థన. We should humble. ప్రభా మా మా తప్పులుంటే క్షమించండి నాయన, మా పాపాలు క్షమించండి, నీ కృప ద్వారా మా ప్రార్థనలకు జవాబు ఏమని తగ్గించుకొని మనల్ని మనం ప్రభు సన్నిధికి రావాలా. Praise the Lord. గర్వించడానికి ఏం లేదండి మనలో. అతిశయించేవాడు ప్రభునందే అతిశయించాలి కానీ మనలో ఏ అతిశయం లేదు. ఆమెన్. హల్లెలూయా.